Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు 14వ అధ్యాయం 11వ వచనం. యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో యథార్థత అనేది కనిపించకుండా పోయింది. ఒకరిని ఒకరు మోసం చేసుకోవడం, అబద్ధాలతో జీవితాలను పాడు చేసుకుంటూ యథార్థత లేకుండా జీవిస్తున్న అపాయకరమైన దినాలలో మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు మనలో చాలా మంది చూడలేకపోతూ ఉన్నారు. దేవుడు సెలవిస్తున్న మాట, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఒకవేళ నీవు దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నట్లయితే తప్పక నువ్వు నివసిస్తూ ఉన్న స్థలములో నీవు, నీ సంతానము, నీ కుటుంబము, నీ గుడారము వర్ధిల్లి దీవించబడతావు. ప్రార్థన. తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో వారిని, వారి కుటుంబాలను దీవించండి. వారి గుడారము వర్ధిల్లడానికి సహాయము చేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.